మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ వరుణ్ గారు. సార్తో మాట్లాడి అసలు allu arjun గారి విషయంలో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, కేసు పూర్వపరాలు ఏంటనేది కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు allu arjun గారి కేసు విషయంలో చూసుకుంటే అసలు ఇన్సిడెంట్ జరిగిన అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఏం జరుగుతుంది, కేసులో అసలు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు, అసలు ఈ పూర్వపరాలు ఏంటనేది అసలు ఎవరికి క్లారిటీ లేదు సార్. ఆయన బెయిల్ కూడా రద్దు చేస్తున్నారు అన్న వార్తలు కొన్ని కొన్ని వినిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
అసలు ఇప్పుడు ప్రజెంట్ కేసు స్టేటస్ ఎలా ఉందంటారు?
మనం క్లిప్పింగ్స్ అవి చూస్తుంటే కూడా allu arjun గారి విషయంలో మూవీకి వచ్చిన క్లిప్పింగ్స్ నిన్న కొన్ని ఇంగ్లీష్, హిందీ ఛానల్స్‌లో కూడా చూసాం మనము.
ఉమ్.
వాళ్ళు ఏమేస్తున్నారంటే సినిమా స్టార్ట్ అవ్వకముందు ఎవరైతే రేవతి గారు చనిపోయారో ఆ స్టార్ట్ అవ్వకముందు ఆమెని స్టాంపేడ్ అయినప్పుడు తీసుకొని బయటికి వెళ్తున్నారు.
ఉమ్. అవును.
allu arjun రావటం అనేది ఆ యాక్టరు సమ్ అరౌండ్ నైన్ ఫార్టీకి వచ్చారండి.
ఉమ్.
అంటే ఈ యాక్టరు రాకముందే అక్కడ ఇన్సిడెంట్ జరిగింది.
ఉమ్.
వేల మంది తొక్కిసలాటలు, అంటే చాలామంది క్రౌడ్ ఉండటం ఇవన్నిటి వల్ల కూడా ఎఫెక్ట్ అయింది. కానీ allu arjun గారి వర్జన్ ఏంటంటే తనకు ఇంటిమేషన్ లేదని.
ఉమ్. ఉమ్.
ఓకే, తనకు ఒకళ్ళు చనిపోయారనేది నిన్న పోలీస్ ఇంట్రాగేషన్లో కూడా నాకు ఆ టైంలో నాకు ఇంటిమేషన్ లేదు అని చెప్తున్నారు.
ఉమ్.
ఓకే, తనకు తెలియదు. అండ్ నిన్న ఫోర్ అవర్స్ ఏదైతే ఇంట్రాగేషన్ జరిగిందో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అదే చెప్పడం జరిగింది.
ఉమ్.
నాకు లేదు, నా ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం, సో నాకు తెలియకపోవడం వల్ల నాకు నెక్స్ట్ డే తెలిసిందని ఆయన చెప్తున్నారు.
ఉమ్.
కానీ పోలీస్ వాళ్ళ వర్షన్ వేరేలా ఉంది. నేను మనం చూస్తే ఏసీపీ గారు కూడా విష్ణుమూర్తి గారు పెట్టిన ప్రెస్ మీట్లో కూడా మనము గమనిస్తే అక్కడ ఆల్రెడీ ఆయనకి ఇంటిమేషన్ వెళ్ళింది, పోలీస్ వాళ్ళు చూశారు, అంతా కంట్రోల్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినప్పటికీ ఈయన ఫ్యాన్స్ కోసం వేవ్ చేయటం అనేది అవన్నీ చేశాడు, దానివల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని వాళ్ళు అంటున్నారు.
ఉమ్.
అండ్ సినిమా మీద రకరకాల కోణాలు ఇలాంటి మూవీస్ తీస్తారా అని వాళ్ళు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఈయన వర్జన్కి వచ్చేవరకు ఏంటంటే నాకు ఇంటిమేషన్ లేకపోవడం వల్ల నేను వెళ్ళలేదని.
ఉమ్.
కానీ ఇక్కడ మనం ఒక హ్యూమానిటీ గ్రౌండ్స్లో ఆలోచిస్తే సరే ఆయనకు ఆ టైంకి తెలియదు, కానీ నెక్స్ట్ డేకి అయితే ఇంటిమేషన్ వచ్చింది కదా మనకు, తర్వాత కొన్ని అవర్స్ తర్వాత అయితే తెలిసింది.
అవును. ఉమ్.
ఆ ఫ్యాన్ చనిపోయినప్పుడు కానీ తెలిసినప్పుడు కానీ ఆయన ఇంత అమౌంట్ ఇస్తాను వాళ్ళ ఫ్యామిలీకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పేటప్పటికే తెలిసింది.
ఉమ్.
కానీ ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో చూస్తే ఆయనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఉమ్.
చనిపోయింది ఆయన అభిమాని కాబట్టి he has to go and meet them, పరామర్శించటము, ఓకే వాళ్ళ ఫ్యామిలీతోటి కాసేపు ఉండి నేను ఉంటాను మీకు అండగా.
ఉమ్. ఉమ్.
గతంలో పవన్ కళ్యాణ్ గారి అభిమాని వాళ్ళు ఇట్లనే ఫ్యాన్స్ ఫ్యాన్స్ మధ్యలో ఇష్యూలో చనిపోతే ఆయన వెళ్ళి వాళ్ళని పరామర్శించడమే కాకుండా మీ కుటుంబాన్ని నేను చూసుకుంటాను అన్నాడు.
ఉమ్. ఉమ్.
అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఏమీ సంబంధం లేదు, కానీ ఆయన అభిమాని అవ్వటం వల్ల ఒక మానవతా దృక్పథంతో వెళ్ళి వాళ్ళని మీట్ అవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఓకే. అలా చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడైనా జరిగినా కూడా ఇట్లాంటి వాళ్ళ ఫంక్షన్స్, ఈవెంట్స్‌లో షార్ట్ టైమ్‌లోనే వీళ్ళ ఫ్యామిలీ స్పందించింది.
ఉమ్,
వాళ్ళని ఆదుకుంటాం. ఏదున్నా మీరు ఎప్పుడైనా మమ్మల్ని రావచ్చు. కానీ మనం గమనిస్తే గత ఈ వీడియోస్ కానీ, మనం చూస్తున్న న్యూస్‌లో కానీ అరెస్ట్ అయ్యే ముందు వరకు కూడా కేసు ఎప్పుడైనా రిజిస్టర్ కావచ్చు.
ఉమ్,
కంప్లెయింట్ ఇచ్చి ఉండొచ్చు. తర్వాత ఎఫ్ఐఆర్ నమోదయ్యి ఉండొచ్చు. ఏదైనా జరిగి ఉండొచ్చు.
ఉమ్.
కానీ ఈ గ్యాప్‌లో అట్‌లీస్ట్ టెన్ డేస్ కానీ, వన్ వీక్ కానీ allu arjun గారు ఎక్కడ కూడా పోయి వాళ్ళని పరామర్శించినట్టు కానీ, కలిసినట్టు లేదు.
ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి చూసుకుంటే సోషల్ మీడియాలో కానీ బయట ప్రజల్లో కానీ ఉద్రిక్తత అనేది కొ- నెలకొంది. ఇలాంటి సందర్భంలో అలాంటి ప్లేస్కి ప్రదేశానికి వెళ్ళడం అనేది మంచిది కాదని ఆలోచించి ఉండొచ్చు ఏమో కదండి. ఉమ్, ఉమ్,
రాలకుండా రావచ్చు ఉండొచ్చు. అంతవరకు అందులో కూడా తనదొక కరెక్ట్‌గా డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే గతంలో మహేష్ బాబు గారి విషయంలో ఇట్లనే క్రౌడ్ ఎక్కువ ఉందని పోలీస్ వాళ్ళు ఇంటిమేట్ చేశారు.
ఉమ్,
దాన్ని రీల్స్‌లో కూడా తిరుగుతున్నాయి ఆ వీడియోస్.
ఉమ్,
ఇంటిమేట్ చేస్తే షార్ట్ టైమ్‌లో ఆయన ముగించుకొని వెళ్ళిపోయింది కూడా.
ఉమ్,
ఎందుకంటే అభిమానులకు ఇంత వందల మంది జనం వచ్చినప్పుడు there is a possibility ఏమైనా జరగవచ్చు, తొక్కిసలాటలు జరుగుతుంటాయి.
ఉమ్,
గుళ్ళకు అట్లాంటి ప్లేసెస్కి వెళ్తేనే తొక్కిసలాటలు జరిగాయండి.
ఉమ్,
మరి అట్లాంటి ప్లేస్లో ఏమైనా జరిగితే అభిమానులు ఇబ్బంది పడతారని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.
ఉమ్,
సో ఈయన ఇంటిమేషన్ వచ్చినా రాకపోయినా ఆయన జనం సంఖ్య చూసి వెళ్ళిపోయి ఉంటే అయిపోయేది.
ఉమ్,
కానీ ఆయన అక్కడ ఉండటం వల్ల, అలా ఫ్యాన్స్కి వేవ్ చేయటం వల్ల కూడా అది ఆయన వేవ్ చేసి వెళ్ళిపోతారని ఆయన వర్జన్లో చెప్తున్నాడు ప్రెస్ మీట్లో కానీ.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ జనము ఆ వేవ్ చేసి కార్ పైకెక్కి చూపించిన విజువల్స్లో దానివల్ల ఎంతోమంది ఫ్యాన్స్ ఇంకెక్కువ వచ్చారు.
ఉమ్.
దానివల్ల ఇష్యూ కొంచెం సీరియస్ అయిపోయింది అక్కడ.
allu arjun గారి బెయిల్ అనేది రద్దు చేయడం జరిగిందని చెప్పేసి సోషల్ మీడియా ఇంకో వార్త నడుస్తుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
బెయిల్ జనరల్గా రద్దు చేసే అంత పరిస్థితులు రావండి, ఉండదు కూడా అట్లా.
ఉమ్, ఉమ్,
ఇంటరిమ్ బెయిల్ చేశారు మన నిరంజన్ రెడ్డి గారు, ఎవరైతే సుప్రీంకోర్టు లాయరో తనే ఆర్గ్యూ చేయడం జరిగింది ఆన్లైన్లో వచ్చి ఆ రోజు.
ఉమ్, ఉమ్,
ఓ ఫోర్ వీక్స్కి ఇచ్చారు అప్పుడు ఇంటరిమ్ బెయిల్ ఇచ్చారు.
ఉమ్,
అప్పుడు బెయిల్ ఇచ్చాను. కాకపోతే ఇలాంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చారనేది బయట ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ న్యూస్ కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక ఫోన్ ఎత్తినా, ఒక పేపర్ చదివినా, టీవీ చూసినా కూడా allu arjun గారి న్యూస్ వస్తుంది, నేషనల్ మీడియాలో కూడా వస్తుంది.
అవును. ఉమ్,
సో వాళ్ళ ఒక ఒత్తిడి ఉంది ఆయనకి ఇవ్వద్దు ఇట్లా రద్దు చేయాలని. కానీ జనరల్గా అయితే కోర్టు ఒక డెసిషన్ తీసుకుందంటేనే ఎన్నో ఫ్యాక్టర్స్ చూసి తీసుకుంటుంది.
ఉమ్,
అండ్ మనకు ఒక కొటేషన్ ఉంది, bail is the rule, jail is the exception అని.
ఉమ్,
ఎందుకంటే ఎవరైనా హ్యూమన్ రైట్స్ పరంగా తీసుకుని ఏది తీసుకున్నా ఒక తప్పిదం చేయొచ్చు.
ఉమ్,
అది తప్పిదం కూడా అది విత్ ప్రూఫ్స్ ఎవిడెన్స్ ఉంటేనే అది తప్పా లేదా తెలుస్తుంది మనకు. Okay, case without evidence is body without soul అంటారు.
అవును.
ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా ఏదో ఆరు ఫాల్స్ అలిగేషన్స్ని బట్టి ఉండదు.
ఉమ్,
ముందు బెయిల్ అనేది ఇస్తారు.
ఉమ్, అవును.
నోటోరియస్ క్రైమ్స్లోనే ఇచ్చారు, ఒక మర్డర్ జరిగిన పరిస్థితుల్లోనే వాళ్ళు బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఉమ్,
తర్వాత కేసు ఇన్వెస్టిగేషన్ అవుతుంది, తర్వాత నిజంగా శిక్ష అర్హుడు అది ఎప్పుడు ఇంట్రాగేషన్ ద్వారా ప్రాసిక్యూషన్ ద్వారా ఆ విట్నెస్లు ప్రొడ్యూస్ చేసి క్రాస్ ఎగ్జామ్ ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు తెలిసినప్పుడు అప్పుడు డిసైడ్ చేస్తుంది కోర్టు.
ఉమ్, ఉమ్,
సో కోర్టు డిసైడ్ చేయకముందే ఎన్నో చూసి డిసైడ్ చేసినప్పుడు మళ్ళీ చేస్తే అది కోర్టు చేసిన తప్పు అవుతుంది.
అవును.
సో అలా జనరల్గా ఉండదు.
ఓకే అండి.
అండ్ బెయిల్ అనేది రూలే ఇవ్వడలేదు.
ఆ చనిపోయిన వ్యక్తికి రేవతి గారి కుటుంబానికి రెండు కోట్లు ఎక్స్గ్రేసి అనేది అనౌన్స్ చేయడం అనేది జరిగింది. రీసెంట్గా టూ డేస్ బ్యాకే మొత్తం పుష్ప టీమ్ అవనండి అండ్ allu arjun గారు అయితే మొత్తం మీద టూ క్రోర్స్ అనేది అనౌన్స్మెంట్ చేశారు.
అవునండి.
అండ్ ఇంకొక కోణం చూసుకుంటే కేసు అనేది వాపస్ తీసుకుంటున్నట్టు, అంటే చనిపోయిన వ్యక్తి అయితే ఎవరు ఉన్నారో వారు రేవతి గారు వాళ్ళ హస్బెండ్ గారు కేసు అనేది వెనక్కి తీసుకుంటున్నారా అని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
హస్బెండ్. అవును.
అది నిజమే అంటారా? నిజంగా ఒకవేళ కేసు వెనక్కి తీసుకునే అవకాశం ఉందంటారా? ఒకవేళ తీసుకోకపోతే ఆయనకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు తన మీద పెట్టిన సెక్షన్స్ కూడా allu arjun గారి మీద కల్పబుల్ హోమిసైడ్ అని పెట్టారు. అది వన్ నాట్ ఫైవ్ సెక్షన్స్ భారతీయ న్యాయ సంహిత పరంగా. అలాగే వేరే సెక్షన్స్ ఏవైతే పెట్టారో కూడా వన్ వన్ ఫైవ్ మిగతావి కూడా అవన్నీ కూడా ఇంటెన్షనల్గా హర్టింగ్ సమ్వన్ అని. ఓకే, అవన్నీ కూడా యాక్చువల్గా ఆయనకు సంబంధించిన రిలవెంట్ కాదు కాబట్టి ఇంటరిమ్ బెయిల్ వచ్చింది. కాకపోతే somewhere or the other he was liable కాబట్టి ఈ అలిగేషన్ జరుగుతుంది. అండ్ వీళ్ళు కూడా Pushpa movie thousand crores దాటిందని ఎప్పుడో అనౌన్స్ చేశారు. అండ్ టూ త్రీ డేస్కి త్రీ హండ్రెడ్ క్రోర్స్ అట్లా కూడా వాళ్ళు న్యూస్లలో వీటిలో వచ్చింది. సో అలా వచ్చినప్పుడు ఆ తక్కువ అమౌంట్ ఆ కుటుంబాన్ని చదవటం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఎంతో ఒత్తిడి from politicians, from media, from other people. ఆ ఒత్తిడి రావటం వల్ల నిన్న సినిమా ప్రొడ్యూసర్ అయితే కానీ, allu arjun వాళ్ళ ఫాదర్ అయితే కానీ వీళ్ళందరూ వచ్చేసి కిమ్స్ హాస్పిటల్లో ఆ టూ క్రోర్స్ చెక్ కూడా ఇస్తున్నాం అనేసి జరగడం జరిగింది.
అవును,
కానీ ఇదంతా కూడా ఒక ప్రెషర్ తోటి జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ ఆయన అనౌన్స్ చేసింది twenty five lakhs. He is very rich person. ఆ సినిమాకి త్రీ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్నారని కూడా న్యూస్లో వచ్చింది.
న్యూస్ ఉందండి. ఎంతవరకు నిజం?
త్రీ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఎంత అమౌంట్ అండి? సో ఆ కోణంలో చూస్తే he was not willing to give more. ఆయన ఇచ్చింది కూడా ఈ న్యూస్ పరంగా మనకున్న అప్డేట్స్ పరంగా చూస్తే ప్రెషర్ వల్ల ఇచ్చినట్టే కనిపిస్తుంది. అండ్ నిన్న ఆ ప్రొడ్యూసర్ కూడా ఒక మాట అంటాడు, సాధ్యమైనంత త్వరగా ఈ ఇష్యూని క్లోజ్ చేద్దాం అంటున్నాడు. యాక్చువల్గా ఎప్పటికైనా పెయిన్ జరిగితేనే, ఇష్యూ జరిగితేనే తెలుస్తుంది how gravity it is and ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో. ఏదో మనీ ఇచ్చేసి అది చేసేది కాదు, ఒక మనిషి లాస్ అయ్యారు, ఇంకొకళ్ళు బ్రెయిన్ డెడ్తో ఉన్నారని కూడా న్యూస్ వస్తుంది. కాబట్టి ఆ మాటలు కూడా కరెక్ట్ కాదు. కానీ ఈ అమౌంట్ ఇచ్చింది మాత్రం వేరియస్ ప్రెషర్స్ వల్ల అని మనకు తెలుస్తుంది.
ఈ కేసు వాపస్ తీసుకోవడం అనే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
కేసు పెట్టిన వాళ్ళు ఎవరైనా కూడా ఇన్ జనరల్ వాళ్ళకి ఏదైనా ప్రెషర్ లేకుంటే విత్డ్రా చేసుకోరు. అండ్ ఈ కోర్టులో మేము ఒక Lawyerగా చూస్తున్నాం కాబట్టి రిపీటెడ్గా వాయిదాలు వాయిదాలు పడి ఏండ్లు వేళ్ళు వీళ్ళు వచ్చినా ఆ పార్టీ రాకపోవడం ఇట్లా జరుగుతుంటుంది కాబట్టి అట్లాంటి సందర్భాలను విత్డ్రా చేసుకుంటారు వాలంటరీగా విత్డ్రా చేసుకుంటే. జనరల్గా ఎవరు విత్డ్రా చేసుకున్నా ప్రెషర్ ఉండో ఏదన్నా ఉంటేనో, లేకపోతే ఎవరైనా పబ్లిక్ వాళ్ళని ఇంటిమేట్ చేయటం, ఎందుకు ఈ తలనొప్పులు నీకు, నీకేదో మనీ వస్తుంది కదా సెటిల్ చేసుకోవచ్చు కదా ఎవరన్నా చెప్పండి. కానీ ఒకసారి ఒకే పర్సన్ ఆ విషయంలో డెసిషన్ తీసుకొని కేసో కంప్లైంటో ఇస్తేనే కదా ఇంత దూరం వచ్చింది.
అవును.
అరెస్ట్ వరకు ఒక నేషనల్ అవార్డు వచ్చిన యాక్టర్ని అరెస్ట్ చేసేదాకా వచ్చిందంటే వాళ్ళు సీరియస్గా ఉంటేనే తీసుకునేది. ఇక్కడ వాలంటరీగా విత్డ్రా చేసుకునే సందర్భాలు వేరుంటాయి.
హ్మ్.
ఈ సందర్భాలు ఏదైనా ఒత్తిడి వలనో, ఎవరైనా భయపెట్టియటం వలనో, తనకున్న సరౌండింగ్ అట్మాస్ఫియర్లో ఎందుకు ఈ తలనొప్పులు నీకు, నీకు ఉన్నదే మామూలు ప్రైవేట్ జాబు, ఇవన్నీ ఎందుకు నీకు వస్తున్నాయి కదా, పోయిన వాళ్ళు అయితే రారు కదా, ఇవన్నీ కేసులు పెట్టడం వల్ల అని ఏదైనా ప్రెషర్ చేస్తే అప్పుడు కానీ విత్డ్రా చేసుకోరు.
ఇక్కడ allu arjun గారి ప్రమేయం ఎంత కనిపిస్తుంది అనేది అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిన ఘటన అయితే కాదు. అలాంటి సందర్భంలో ఆయన మీద కేసు పెట్టి ఇప్పుడు ఆయన్ని జైలు వరకు లాక్కెళ్ళి ఆయన్ని శిక్ష పడించి పడేలా చేసినా సరే ఈ కుటుంబానికి వచ్చే లాభం కానీ ఇదేం ఉండదు.
అవునండి అవునండి. ఇంకా మనం గమనిస్తే కూడా నేను ఒక బాధ్యత గల సిటిజన్గా కూడా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా ఈ వేదిక ద్వారా.
హ్మ్. హ్మ్.
మనం పరిస్థితులు మనము ఎప్పుడు కన్సిడర్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఒక థర్టీ థౌజండ్ శాలరీ వచ్చే ఎంప్లాయీకి ఒక త్రీ థౌజండ్ టికెట్ పెట్టి నలుగురికి పన్నెండు వేలు, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది, పన్నెండు వేలు పెట్టి ఒక ప్రీమియర్ షో చూడాల్సినంత అవసరం లేదండి.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మీ క్రేజీనెస్సే ఇవాళ ఇంతకాడికి దారితీసింది. You can't blame anyone.
హ్మ్.
Okay, మీరు ఎవరిని బ్లేమ్ చేయలేరు. మీ సక్సెస్కి క్రెడిట్ ఎవరికి ఇవ్వరు కదా. అలాగే ఏదైనా ఫెయిలియర్ అయినా ఏదైనా కూడా ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.
హ్మ్.
You are the creator of your own destiny, పెద్దవాళ్ళు చెప్పిన మాటే, స్వామి వివేకానంద గారు అన్నట్టు. ఎప్పుడైనా మనం మన పరిస్థితులు అవన్నీ చూడాలి. ఎవరికో నడిచింది అందరికి నడవదు.
హ్మ్.
ఓకే, సో ఇంత క్రేజీనెస్ అది ఎప్పుడో యూత్గా ఉన్నప్పుడు, బ్యాచిలర్స్ ఉన్నప్పుడు వాళ్ళందరూ వెళితే అది వేరే ఉంటుందండి.
హ్మ్.
వాళ్ళు ఒక్కళ్ళే ఎట్లా ఒకట్లా ఒకవేళ స్టాంపేడ్ జరిగినా అందరైతే చావరు కదండి, ఎక్కడో వరకో జరుగుతుంది.
హ్మ్. అవును.
అంటే అందరికి కూడా ఇబ్బందులు కావు, సమ్హౌ they can escape.
హ్మ్.
కానీ ఒక మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి ఆ ప్రీమియర్ షోలు తీసుకోవడం అనేది, ఎందుకంటే నీకు ప్రయోర్గా తెలుసు ఇవాళ చనిపోయినప్పుడు ఎవరైనా సింపతి చూపిస్తారండి.
హ్మ్. హ్మ్.
కానీ బిఫోర్ కొందరు నిన్న వీడియోస్లో కూడా అన్నారు ఆ మాట, కొందరు లేడీస్ కూడా అనడం జరిగింది సోషల్ మీడియాలో.
హ్మ్.
ఎందుకంటే నీకు ముందే తెలుసు, ఎందుకంటే అల్లు అర్జున్కి ఇప్పుడు టాప్ క్రేజ్ ఉంది ఇండియాలో, నేషనల్ అవార్డు విన్నర్ ఆయన, ఆయన వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ ఈవెన్ ప్రీమియర్ షోస్ కూడా యాక్టర్ వస్తాడు, ఎట్లాగో వస్తాడు.
హ్మ్.
వచ్చినప్పుడు క్రౌడ్ మామూలుగా ఉండదు.
హ్మ్.
ఓకే, ఆ క్రౌడ్ ఎక్కువ ఉంటుందని నీకు ఆల్రెడీ తెలుసు. కానీ కుటుంబంతో పోయి చూడాలన్న రిస్క్ ఎందుకు? కొందరు అంటున్నారు సోషల్ మీడియాలో ఆయన మాత్రం ఆయన ఫ్యామిలీతో రాలేదు, ఆయనకి బౌన్సర్లు ఎంతోమంది ఉన్నారు, ఆయన ప్రొటెక్ట్ చేయడానికి మనుషులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకు కూడా ఇబ్బందులు అయినవి ఉన్నాయి యాక్టర్స్కి, కానీ అంత రిస్క్తో చూడాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
ఫోర్ వీక్స్ అయితే ఓటీటీలో వచ్చే మూవీయే కదా.
హ్మ్.
సో ఏ పని చేసినా ఈ క్రేజీనెస్ అనేది తగ్గించుకోవాలండి. ఎందుకంటే అది చూశారు కదా, వాస్తవానికి టూ క్రోర్స్ కాదని ట్వంటీ క్రోర్స్ ఇచ్చినా పోయిన మనుషులు అయితే రారు కదా.
రారు.
ఇప్పుడు అల్లు అర్జున్ గారిని మనం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి, ఈవెన్ జైల్లో కూడా ఆయన నైట్ లెవెన్ వరకు ఉన్నారు ఆ రోజు.
అవును.
ఇవన్నీ ఏవి చేసినా మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, ఏది చేసినా చనిపోయిన వాళ్ళు రారు.
హ్మ్. చనిపోయిన పరిస్థితి రారు.
అండ్ ఆయన కూడా ఇంటెన్షన్తో చేయలేదే.
హ్మ్.
ఏవైతే కల్పబుల్ హోమిసైడ్ మీరు పెట్టారో సెక్షన్లు బిఎన్ఎస్ పరంగా, లేకపోతే వాలంటరీగా ఏదైతే చేశారని పెట్టారో, ఈ రెండిట్లో కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
అది ఇంకో సెక్షన్ వచ్చేసి ఆయన ఇంటెన్షనల్గా వెపన్ యూజ్ చేసి కొట్టడం ఇలాంటివి చేసి ఉండాలి, లేదు ఎవరికో హర్ట్ జరగాలని నేను అనుకుండాలి.
హ్మ్. హ్మ్.
రెండు కూడా సందర్భం లేవు కాబట్టి శ్రీదేవి గారు జస్టిస్ బెయిల్ ఇవ్వడం జరిగింది, ఇంటరిమ్ బెయిల్.
అవును. హ్మ్.
ఓకే, ఇంటెన్షనల్గా అయితే allu arjun గారు చేసింది కాదండి, ఒక Lawyer గా నేను చెప్తున్నాను.
హ్మ్.
కాకపోతే he would have been more responsible.
హ్మ్.
Pawan Kalyan గారు ఎలానో, చిరంజీవి గారు ఎలానో, వాళ్ళు వాళ్ళ అభిమానులకు జరిగినప్పుడు ఎలా స్పందించారో అలా ఆయన స్పందించాలి.
అవును.
కొంచెం సోషల్ ఒత్తిళ్ల వల్ల ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ క్రోర్స్ వరకు వెళ్ళింది అమౌంట్.
హ్మ్.
ఆయన ఇంటెన్షనల్గా ఇవ్వలేదు. త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఒక సినిమాకి తీసుకున్న వాడికి టూ క్రోర్స్ కూడా పెద్ద విషయం కాదు. అలా ఇవ్వలేదు తప్ప ఇంటెన్షనల్గా చేసింది కాదు.
హ్మ్.
ఇది కొంతవరకు జనం ఆ క్రేజీనెస్ని తగ్గించుకొని ఒక టూ త్రీ డేస్ తర్వాత చూసినా ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో.
అవును.
కానీ అలా ఒక థర్టీ థౌజండ్ శాలరీ వచ్చేవాడు ట్వెల్వ్ థౌజండ్ పెట్టి మూవీకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎవరికైనా కూడా మళ్ళీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగొద్దు, ఒక బాధ్యత గల వ్యక్తిగా మేము చెప్తున్నాం.
Okay sir, thank you.